నమస్తే అండి, బాగున్నారా? నమస్తే నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. భవానీ సిల్క్స్కి వచ్చానండి. ఎలా ఉంది సమ్మర్ కలెక్షన్? ఏమైనా తెప్పించారా? బాగున్నా. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నామ్మా.
ఏంటి కాటన్ చీరలు ఈ మూల నుంచి ఆ మూలకు పెట్టేశారు?
సమ్ సమ్మర్ కదా మేడం, అందుకని ఫుల్గా చెప్పే స్టాకు.
మనం మామూలుగా ఫ్యాన్సీలు చూపిస్తూ ఉంటాం కదా.
అవును, కాటన్ సమ్మర్ బాగా ఈ సంవత్సరం ఎండలు కూడా ఎక్కువ ఉంటాయి అంటున్నారు కదా, అందుకని ఉద్దేశంతో కాస్త కాటన్.
కాటన్ ఎంత బాగుందండి. ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి ఈ శారీస్?
ఇవి మనకు సిక్స్ సెవెంటీ ఫైవ్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి మేడం. వీటిలో సార్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి వీటిలన్నీ కూడా.
చాలా బాగున్నాయండి.
కాస్త ప్రింట్స్ స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుంది మేడం.
వీటిల్లో కూడా మీ ఎక్స్పీరియన్స్ కనిపిస్తాం.
పైగా ప్రింట్స్ కూడా ఏంటంటే కాస్త నీట్గా ఉండేటట్టు కాస్త అట్లా తీసుకొస్తాం.
స్టాండర్డ్ క్వాలిటీ. సార్, ఫైవ్ సెవెంటీ ఫైవ్ నుంచి
ఈ బాందిని ప్రింట్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి మేడం ఇవి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు. వైట్ చూడండి, చాలా మందికి వైట్ ఇష్టం నాలాగా. సాయంత్రం అయ్యేటప్పటికి చక్కగా కాటన్ చీర వైట్ది తెల్లటిది హాయిగా కట్టుకుంటారు, సమ్మర్లో కూల్గా ఉండాలని. భలే ఉన్నాయండి కలెక్షన్. వీళ్ళ స్టోర్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. భవానీ సిల్క్స్ ఏంటంటే వాళ్ళు ఎంతో ఎక్స్పీరియన్స్ తోటి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కలిసి చక్కగా, అంటే విరామం తీసుకున్నాక మళ్ళీ పెట్టారు. ఎలా ఉందండి సెకండ్ ఇన్నింగ్స్?
బాగుందమ్మా, చాలా బాగుంది మేడం.
ఇది కూడా చాలా బాగుందండి. చక్కగా షిబోరి డిజైన్ తోటి చిన్నగా వచ్చింది. ఇవన్నీ కూడా కొత్తగా ఇప్పుడే వచ్చినట్టున్నాయేమో.
ఇప్పుడు ఇప్పుడే ఓపెన్ చేసి పెట్టాం మేడం, పెడుతున్నాం అంతలో మనం షూటింగ్లో వస్తున్నాం.
ఓ ఇప్పుడే వచ్చాయండి. మీకు కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఫైవ్ సెవెంటీ ఫైవ్ నుంచి కాటన్ చీరలు స్టార్ట్ అవుతాయి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు. మీరు అలా వాక్ చేస్తూ వెళ్తూ కూడా మీరు తీసుకోవచ్చు. భవానీ సిల్క్స్, ఆదిత్యనగర్, కోనసీమ వంటిల్లు, అంతే కదా?
ఆపోజిట్ మేడం, ఆదిత్య నగర్ కరెక్టే చెప్పారు మేడం.
ఆదిత్యనగర్ కరెక్ట్గా చెప్పానండి. ఇక మనం మన షూట్కి వెళ్ళిపోదాం. మన షూట్లో ఇవాళ ఎటువంటి శారీస్ని పెడుతున్నారండి?
ఓకే మేడం, రైట్. ఇవాళ మంగళగిరి తర్వాత కోట, ఇవి మనం పోయిన టూ టైమ్స్ పెట్టాం మేడం, అందరికి ఇవ్వలేకపోయాము. మళ్ళీ స్టాక్ రీస్టాక్ తెప్పించా, చాలా వచ్చింది, చాలా వచ్చినాయి.
కదా, కొత్త కొత్త డిజైన్స్ కనబడుతున్నాయి.
తర్వాత మైసూర్ సిల్క్లోనే మనకి బడ్జెట్ రేంజ్లో తెప్పించాం మేడం. ఇది ఇది ఒక ఐటమ్, ఇది ఒక ఐటము వెంకటగిరి.
ఓ ఈసారి మంచి పని చేశారు.
తర్వాత జార్జెట్ ఐటమ్ ఒకటి ఉంది. ఇవి మంగళగిరిలో కూడా మనకి డిఫరెంట్ ఐటమ్ అన్ని తెప్పించాం మేడం.
అవును,
తర్వాత ఇది వచ్చేసి మీకు ఖాదీ పట్టు మేడం, ప్యూర్ ఖాదీ పట్టు, అయ్యి ఒకటి కొత్త ఐటమ్ వచ్చింది.
ఖాదీ వచ్చాయి ఈసారి వెరైటీగా.
తర్వాత పట్టులో కొన్ని ఐటమ్స్ వచ్చినాయి మేడం, కొత్త ఐటము.
అచ్చా, అన్నీ రెడీగా ఉన్నాయండి.
గద్వాలు ఒకటి చూపిస్తున్నాము.
వాళ్ళ మార్క్ ఆఫర్ తోటి మనకు అన్ని సర్దేస్తున్నాయి. మరి పట్టు చీరలు ఏంటి ఇలా పెట్టారు?
ఈ పట్టు చీరలు ఇవి వచ్చేసి మనకి న్యూ స్టాక్ మేడం. ఇవి ఇవి ఈ థర్టీ పర్సెంట్లో పెట్టాం మేడం ఇవి. తర్వాత ఫార్టీ పర్సెంట్లో కొన్ని ఐటమ్ ఉన్నాయి మేడం మనం, అంటే స్టోర్కి వస్తే ప్యూర్ ఐటమ్ అంతా ఫార్టీ పర్సెంట్ ఇస్తున్నాం అవి.
అచ్చా, అవునా? అచ్చా, ప్యూర్ ఐటమ్స్ అన్నీ ఫార్టీ పర్సెంట్లో ఉన్నాయి. అంటే ఎన్ని రోజులు ఇస్తున్నారు అలా?
ఈ మంత్ ఎండింగ్ వరకు మేడం అది.
అచ్చా, ఈ మంత్ ఎండింగ్ వరకు ప్యూర్ పట్టు చీరల మీద థర్టీ టు ఫార్టీ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయండి. పెళ్ళిళ్ళ వాళ్ళు బాగా ఉపయోగపడతాయి. ఎలాగో మీ దగ్గర పట్టు చీర అందరికీ చాలా ఇష్టం కదండి, చాలా బాగుంటాయి.
బాగా బాగుంది. అవును మేడం, అవును.
సో ఇవి ఒకటి రెండు కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఇంకా ఏమైనా కావాలంటే వీడియో కాల్లో కూడా మీరు చూడొచ్చు. వీడియో
మైసూర్ సిల్క్ మీద కూడా మనం థర్టీ పర్సెంట్ ఇస్తున్నాం మేడం. అది
అచ్చా, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇంకా ఆఫర్ అన్నాక పట్టు చీరలు వదలను కదండి, ఎందుకంటే మనకి థర్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తామంటున్నారు. బా, చాలా బాగుందండి కదా, బార్డర్ కూడా ఎంత బాగుందో గ్రాండ్గా.
ఈ ఐటమ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మేడం ఇది.
ఏదైనానండి ప్రతి చీరలో మీ ఎక్స్పీరియన్స్ అనేది కనిపిస్తూనే ఉంటుంది. అంటే క్వాలిటీకి పెద్దపీట వేస్తారు.
మె మెయిన్ మనం చూసేది కూడా అదే మేడం, ముందు క్వాలిటీ, మెయిన్ క్వాలిటీ దానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. అందువల్ల మనకి కస్టమర్స్ కూడా బాగా చక్కగా.
ఇప్పుడు ఇవి మాకు ఎంతకు వచ్చే అవకాశం ఉందండి?
ఇప్పుడు ఇది వచ్చేసి మనకి eleven twelve thousand six hundred madam. ఇది after dis thirty percent discount ఉంది.
అచ్చా అచ్చా,
ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి నైన్ థౌసండ్ చేంజ్ పడుతుంది మేడం. ఇది
బెస్ట్ అండి. ఎంత బాగుందో శారీ, డబల్ బార్డర్ తోటి మిడిల్లో అంతా చెక్స్ తోటి చాలా బాగా వచ్చింది.
చక్కటి మీటర్ వస్తాయి ఇవన్నీ కూడా.
పట్టు మీద ఈ నెలాఖరు వరకు థర్టీ పర్సెంట్ కొన్ని వెరైటీ ఉన్నాయి, కొన్ని ప్యూర్ మాత్రం మీకు ఫార్టీ దాకా కూడా ఉందండి. చాలా మంచి ఆఫరు, తప్పకుండా ఉపయోగించుకోండి. పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
ఇది కూడా ఫుల్ జకార్డ్ వస్తుంది మేడం. ఇది ఇది మనకు eleven hundred six eleven thousand six hundred after అవును ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది కూడా నైన్ చేంజ్ పడుతుంది మేడం.
ఎంత బాగుంది బా, చాలా చాలా బాగుందండి.
ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్ బ్లౌజ్,
ఇందులో మన కలర్స్ వచ్చేసి
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవి లెవెన్ థౌజండ్ చేంజ్ ఉన్నాయి. దీని మీద మీకు ఫ్లాట్ థర్టీ పర్సెంట్ అంటే మీకు ఎలా అనేది మీరు కౌంట్ చేసుకోండి హాయిగా, దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
థర్టీ పర్సెంట్ ఉంటుంది madam. Eleven thousand six hundred madam. అదే అదే
నెక్స్ట్ వెరైటీ నువ్వు ఇటు వచ్చేసాయి మాకు.
ఇది eleven thousand seven hundred madam. ఇది ఇది వచ్చేసి మనకి ఇది థర్టీ పర్సెంట్ ఇస్తున్నాము.
అచ్చా, కానీ ఇది కూడా చాలా బాగుందండి.
అసలు డిఫరెంట్ లుక్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ కూడా ప్యూర్ క్వాలిటీ వస్తుంది మేడం.
బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి.
ఇది
మీకు చక్కగా వీటి మీద థర్టీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఉంది కాబట్టి మీకు అవసరమైన వారు మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇందులో కలర్స్ వచ్చేసి మనకి ఇట్లా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్, ఇట్లా బార్డర్స్ డిఫరెంట్ వస్తాయి.
కొంచెం బార్డర్స్ డిఫరెంట్ వస్తాయి అంతే.
అన్ని కలర్స్ మ్యాచింగ్స్ అన్నీ కూడా కొత్త మ్యాచింగ్స్ ఉంటాయి.
ఒక్క ప్యూర్ వెరైటీ కూడా ఫార్టీ పర్సెంట్ కూడా ఒకటి ఇవ్వండి.
ఇద్దాం.
ఒక ఐడియా అనేది ఉంటుంది కదా స్టోర్కి రావాలనుకునే వారికి. ఇవి థర్టీ పర్సెంట్ అంటే చాలా మంచి ఆఫర్ అండి, చాలా మంచి ఆఫర్ న్యూ స్టాక్ మీద ఈ మంత్ ఎండింగ్ వరకు. సో పెళ్ళిళ్ళ వాళ్ళకి మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి.
సో మోడల్స్ అన్నీ కూడా డిఫరెంట్గా వస్తాయి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మేడం. ఇది
గ్రాండ్ లుక్ ప్లస్ మళ్ళీ మీరు థర్టీ పర్సెంట్ ఇస్తున్నారు, బ్రహ్మాండంగా ఉంటుంది.
థర్టీ పర్సెంట్
తీసుకోండమ్మా. ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ అలా బిలోలో ఉన్నవి మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి. ఎలా చూసుకున్నా టెన్ థౌజండ్ బిలోలో వచ్చేస్తున్నాయి పట్టు. ఇంకేవైతే hundred percent pure bridal collection
ఇది మా థర్టీ థౌజండ్ మేడం. ఇది ఇది టూ టూ ట్వంటీ వన్ థౌజండ్కి వస్తుంది మేడం మనకి.
బెటర్ కదా, చాలా చాలా బాగుందండి.
చాలా ప్యూర్. అంటే బయట మార్కెట్లో ఇది మీకు థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ దాకా అమ్ముతున్నారు.
అవును, ప్యూర్ పట్టు బై పట్టు, అసలు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. ఎంత బాగుందో శారీ.
ఇందులో మనకి డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయి మేడం ఈ రేంజ్లో. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఫార్టీ పర్సెంట్ అంటే సామాన్యమైన విషయం కాదు.
ఫార్టీ అంటే మీకు పన్నెండు వేలు తగ్గుతుంది, మీకు వచ్చి ఎయిటీనే పడుతుంది మేడం.
మరి హాయిగా తీసుకున్నాక మీరు హ్యాపీ ఫీల్ అవుతారండి, ఎందుకంటే పట్టు క్వాలిటీ అలా ఉంది.
సారీ ఎయిటీన్.
చూసుకోండి, చక్కగా స్టోర్ని విజిట్ చేయండి. పెళ్ళిళ్ళ వాళ్ళకైతే బాగా ఉపయోగపడతాయి, ఎందుకంటే థర్టీ వరకు ఉండే శారీ ఇది.
ఇది ఇది వచ్చేసి మనకి
పెళ్లి కూతురికి ఎంత బాగుంది చీర.
ఇది ఒక ఐటమ్ మేడం. ఇది
అంటే ఇలా bridal collection pure handloom twenty five నుంచి థర్టీ ఫార్టీ అలా ఉన్న శారీస్ అన్నీ కూడా మీకు ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఇస్తున్నారు. అంటే చాలా సగానికి సగం తగ్గుతాయి. బెస్ట్ క్వాలిటీ, వీళ్ళ దగ్గర క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఆల్రెడీ ఎన్నో పర్చేజ్ చేస్తున్నారు, ఇక నేను చెప్పక్కర్లేదు వీళ్ళ క్వాలిటీ గురించి. ఈ డిజైన్ కూడా ఎంత బాగుందో చూడండి, వింటేజ్ కలెక్షన్.
మంచి వైన్ కలర్ అండి, చాలా బాగుంది. ఎంత ఉంటుందండి చీర?
ఇది ట్వంటీ థౌజండ్ మేడం. ఇది
ట్వంటీ థౌజండ్. ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి. రెండు వైపులా బార్డర్, మిడిల్ అంతా కూడా చాలా చక్కగా వీవింగ్ తోటి, కంప్లీట్ లైట్ వెయిట్.
ఇది మన ట్వెల్వ్ థౌజండ్కి వచ్చేస్తుంది.
మరి ట్వెల్వ్ థౌజండ్కి ఎంత బాగుంది శారీ.
మోడల్స్ ఉన్నాయి.
ఇవన్నీ మీకు ఈ ర్యాక్లో ఉన్నవన్నీ కూడా మనకి ఇంచుమించు ట్వంటీ నుంచి ఫిఫ్టీ దాకా ఉన్నాయండి.
ఈ మొత్తం కంప్లీట్
వీటి మీద ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఉంది, కొద్ది రోజులు మాత్రమే.
ఫార్టీ పర్సెంట్ వస్తుంది మేడం.
ఇది కూడా
ఈ ఇది మంత్ ఎండింగ్ వరకు మేడం, ఇది థర్టీ ఫస్ట్ వరకు.
అంతేనండి. ఇది ఎంత బాగుందో, జరీ బై జరీ కొన్ని చోట్ల మనకి అట్ట ముక్కల్లాగా బరువుగా ఉంటాయి.
ఇంకా స్మూత్ మెటీరియల్ వస్తుంది.
ఇది ప్యూర్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్, స్మూత్గా వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇక మనం ఎప్పట్లాగా మన బడ్జెట్కి వెళ్ళిపోదాం. పట్టు చీరలు మాత్రం ఆఫర్ మీరు ఉపయోగించుకోండి. ఈ మంత్ ఎండింగ్ వరకు థర్టీ నుంచి ఫార్టీ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. ఆల్ అన్ని మొత్తం పట్టు చీరల మీద మంచి అవకాశం, పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
ఇది ఆర్ని పట్టు మేడం,
ఆరణి పట్టు ఇదండి అసలు ఆరణి పట్టు.
చాలా స్మూత్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది.
ఏది పడితే అది చూపించేసి ఆరణి పట్టు అంటున్నారు, అది ఆరణి పట్టు కాదు. ఎందుకంటే ఒకప్పుడు ఇంట్లో బాగా కట్టేవాళ్ళం ఇటువంటివి, మా మదర్ వాళ్ళు కూడా బాగా కట్టేవారు ఇదే డిజైన్స్.
ఇది ట్వంటీ పర్సెంట్ మేడం. ఇది nine seven seven nine madam. ఇది after discount seven eight two three.
చాలా బాగుంది ఆరణి పట్టు, చక్కగా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. పూజలకి, వ్రతాలు అటువంటి సమయాల్లో చక్కగా కట్టుకోవడానికి బాగుంటాయండి. టెంపుల్కి వెళ్ళినా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఓ చాలా మంచి కలర్స్ వచ్చేసాయండి. మీరు నచ్చిన కలర్కి మీరు వెళ్ళిపోవచ్చు. ఎంత బాగున్నాయో. సెవెన్ థౌజండ్ చేంజ్లో మనకు వస్తాయి. ప్యూర్ ఆరణి పట్టు, ట్రెడిషనల్ డిజైన్. ఇవాళ చీరలు బాగున్నాయి కదండి. మంగళగిరి అయితే నాకు చాలా బాగా నచ్చాయి.
బాగా వచ్చింది.
ఎందుకంటే ఆల్మోస్ట్ మీరు అన్ని వెరైటీస్ని కవర్ చేశారు మంగళగిరిలో. చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగున్నాయి.
ఇది జార్జెట్ మేడం. ఇది
జార్జెట్ ఏదైనా ఏముందండి, మీరు తీసుకొచ్చింది క్వాలిటీ చాలా బాగుంటుంది అంతే. అది చిన్నదా పెద్ద చీర అన్న విషయం వదిలేండి. ప్రతి చీరలో కూడా వీళ్ళ ఎక్స్పీరియన్స్. ఒకప్పుడు బాగా వాళ్ళని మన ఊళ్ళో చూడండి, భద్రం గారు కొట్టానో లేకపోతే ఏడుకొండల గారు కొట్టానో వెళ్ళి కొనుక్కునే వాళ్ళం మంచివి. సేమ్ అలా క్వాలిటీ అండి, క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది.
ఇది జార్ జార్జెట్ మేడం, చెక్ వచ్చి ఇట్లా కాస్త డిఫరెంట్ డిజైన్ వస్తుంది. పైన ప్లెయిన్ వస్తుంది, కింద అంతా కూడా మనకు ఇట్లా డిజైన్ ఇచ్చాడు ఇచ్చాడు.
అవును, రంకట్ డిజైన్ లాగా చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా చక్కగా ఇలా వచ్చిందండి, ఎంత బాగుందో.
ఇది వచ్చేసి మనకి double five double nine madam. After discount double four seven నైన్కి వస్తుంది.
అచ్చా, double four seven nine georgette.
ఇందులో shades
ఇది మీకు మల్టీ కలర్గా వచ్చిందండి జార్జెట్ శారీ. ఇందులో మొత్తం మనకి సిక్స్ కలర్స్ వచ్చాయి.
ఈ డబల్ సెట్లు ఉన్నాయి మేడం ఇవి.
అచ్చా,
కావాలి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
నెక్స్ట్ కోటా మేడం. ఇవి ఇవి మనం పోయినసారి ఇవ్వలేకపోయాము, స్టాక్ రావడం కొంచెం లేట్ అయింది.
ఇవి ఇంకా డిమాండ్ నడుస్తుంది, కొత్త డిజైన్లు వస్తున్నాయండి.
అసలు బా చాలా బాగా నడుస్తుంది మేడం ఇవి. మనం మనం వీడియో పెట్టంగానే అసలు ఫస్ట్ టక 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 అయిపోయేది అంత
కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. అవును, ఎందుకంటే ఇవి జరీకోటా డిజైన్స్ ఇస్తున్నారండి.
వస్తుంది మేడం.
జరీకోట అంత డబ్బు పెట్టి కొనలేము, వేస్ట్ కూడా. ఇలా సరదా కట్టుకుంటే ఆ సరదా తీరిపోతుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ప్లస్ ఇవి మళ్ళీ లెహంగాలుగా లాంగ్ ఫ్రాక్స్లా ప్లాన్ చేస్తూ అసలు ఇది కొత్త డిజైన్ ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుంది అది.
లాంగ్ ఫ్రాక్స్ అట్లా కొంటున్నారు, అది అది కొంటున్నారు. ఇందులో కలర్స్ మేడం. ఇది ఇది three six double nine madam, after discount two nine five nine.
చాలా బాగుంది. కొంచెం లైట్ టిష్యూ యాడ్ అయిందండి. ఇలా డిఫరెంట్ బ్లౌజ్ వచ్చింది. ఇది కొత్త డిజైన్. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఇవి జరీకోటాకి రెప్లికా అని చెప్పొచ్చు అండి ఆల్మోస్ట్. ఇదైతే ప్యూర్ జరీకోటా డిజైనే.
ఈ ఈ డిజైన్ కూడా మనం దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ శారీస్ మన వీడియో పెట్టిన తర్వాత అమ్ముంటాం మేడం. సో మళ్ళీ మళ్ళీ తెప్పిస్తా ఉన్నాం, అప్పటికే అంద అందించలేకపోతున్నాం యాక్చువల్గా.
అసలు ఎంత బాగుందో శారీ చూడండి. ఇక మీకు ప్యూర్ జరీకోట కట్టినట్టే ఉంటుంది అంతే. ఇది మనకి డిజైనర్ బ్లౌజ్లా ఇచ్చారు, మిడిల్ డిజైన్. ఇదే మనం ప్యూర్ జరీకోట ఇలా మునియాస్ ఇదే బ్లౌజ్ ఇలా వెళ్తే మీరు దగ్గర దగ్గరగా ఒక థర్టీ టు ఫిఫ్టీ థౌజండ్ పెట్టాల్సిందే.
ఆ రేంజ్లో ఉంటాయి మేడం. ఇందులో కలర్స్ మేడం.
కానీ ఫ్యాన్సీలో చాలా బాగున్నాయి ఇవి.
ఇది కూడా అదే రేంజ్.
నెక్స్ట్ డిజైన్
ఇది ఒక డిజైన్, కొత్త డిజైన్ వచ్చింది మేడం. అంటే మొద మొదట్లో వచ్చినాయి కాదు, మనం ఎప్పటికప్పుడు డిజైన్ చేంజ్ అవుతూ ఉన్నాయి ఇవి.
కానీ ఇవి బాగా క్లిక్ అయ్యాయండి, చాలా మందికి బాగా నచ్చాయి.
బాగా క్లిక్ అయ్యండి మేడం.
ఎందుకంటే ఒక మినిమం బడ్జెట్లో రావడం, చీర ఏమో పార్టీ వేర్గా అనిపించడం. ఇది చూడండి ఎంత బాగుంది అసలు కదా, చాలా బాగుంది శారీ,
గ్రాండ్ లుక్ ఉంటాం, బ్లౌజ్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం. ఇది three eight double nine madam, after discount three one double nine three double one nine.
చాలా బాగుంది. త్రీ వన్ డబల్ నైన్కి వస్తుందండి. క్వాలిటీ ఫస్ట్ ఇక్కడ క్వాలిటీ బాగుంది. ఇందులో కూడా మళ్ళీ మన కర్మ ఏంటంటే సెమీ దిగిపోయాయి, వాటితో పోల్చు చూసుకున్నప్పుడు ఇది మంచి క్వాలిటీ,
ఇందులో కలర్స్ మేడం.
చాలా బాగుంది. ఇందులో ఫోర్ కలర్స్ వస్తాయి.
ఇది ఒక ఐటమ్ మేడం. ఇది డిఫరెంట్ ఇచ్చాడు మోడల్.
ఇది సూపర్ అండి చీర, ఎంత బాగుంది అసలు. తక్కువ ధరలో అసలు ఎంత అట్రాక్షన్గా ఉందంటే చీర చాలా అట్రాక్షన్గా ఉందండి. ఎందుకంటే చీర అంతా అలా రెడ్ హైలైట్ చేశారు. బ్లౌజ్ చూడండి, మొత్తం మనకి పటోలా బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. ఇలా వస్తుంది శారీ. ఎంత ఉందండి ఇది cost?
ఇది three eight double nine madam, after discount three double one nine.
చాలా బాగుందండి శారీ. ఈ బ్లౌజ్ మనకి బ్లౌజ్ బాగా హైలైట్ అవుతుంది. అది మళ్ళీ మీరు ఏదైనా ఎల్లో శారీస్ మీద వాటి మీద కట్టుకోవచ్చు.
ఇందులో కలర్స్
చాలా బాగున్నాయి డిజైన్. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా బాగుంది.
చాలా బాగుంది.
కొత్త డిజైన్స్, బ్లౌజులు మంచి హైలైట్ అవుతున్నాయండి. ఇలా వస్తుంది బ్లౌజ్,
ఇది వచ్చేసి మనకి three four double nine madam, after discount two seven double nine.
చాలా బాగుంది. టూ సెవెన్ డబల్ నైన్కి ఇది వస్తుంది మీకు. ఇందులో కలర్స్ అన్నీ కొంచెం పేస్టల్ షేడ్స్ లాగా వచ్చాయి.
అన్ని పేస్టల్ షేడ్స్ వచ్చినాయి మేడం.
మిడిల్లో అంతా కూడా సిల్వర్ అండ్ మీనాకారి వీవింగ్లో వచ్చిందండి. చాలా బాగున్నాయి శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా వెంటనే బుక్ చేసుకోండి.
ఒకసారి కలర్
అన్ని బడ్జెట్ రేంజ్. మనం భవానీ సిల్క్స్ నుంచి ఇప్పుడు చూపించిన అన్నీ కూడా మంగళగిరి పట్టు నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు అన్ని బడ్జెట్. అలా కాకుండా పట్టు చీరల మీద ఈ నెలాఖరు వరకు థర్టీ నుంచి ఫార్టీ వరకు స్పెషల్ డిస్కౌంట్ అండి. నన్ను అడిగితే అసలు ప్యూర్లో మాత్రం మీరు మిస్ చేసుకోకండి, ఎందుకంటే వీళ్ళ దగ్గర కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ బాగా తీసుకొస్తారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా మనకు పట్టు చీరలో కనిపిస్తుంది. సో మీకు ఇది ఫార్టీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక మీరు ఒక ఫార్టీ థౌజండ్ శారీ చూసుకుంటే మీకు ట్వంటీ చేంజ్లో వచ్చేస్తుంది. అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ చీర గురించి చెప్పకపోతే కష్టం, చెప్పాలి. ఎంత బాగుందంటే అంత బాగుందండి ఈ చీర కదా.
డిజైన్ కూడా డిఫరెంట్గా ఇచ్చాడు మేడం. ఇది బార్డర్ స్టైల్లో బ్లౌజ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చి
డిజైన్ డిఫరెంట్గా ఉంది, బ్లౌజ్ అంతకంటే డిఫరెంట్గా ఇచ్చాడు. ఎంత బాగుందో ఈ చీర, ఈ డిజైన్ చాలా బాగుందండి.
ఇది వచ్చేసి మనకి three four double nine madam. After discount two seven double nine
అచ్చా, టూ సెవెన్ డబల్ నైన్. కొంచెం డిజైన్స్ మారుతూ ఉంటాయి.
చేంజ్ అవుతుంది.
ఇది కూడా చూడండి, మంచి గ్రీన్కి ఎంత బాగుందో. ఈ ఈ బ్లూ బ్లౌజ్ వస్తుంది.
ఇవన్నీ కూడా ఆ రేంజ్లో టూ సెవెన్ డబల్ నైన్కి వస్తాయి మేడం ఇవన్నీ. ఈ ఐటమ్
చాలా బాగున్నాయండి శారీస్. అసలు ఇదైతే మామూలుగా లేదు చీర. మిగిలిన బాగాలేదని కాదండి, అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. బడ్జెట్ రేంజ్లో ఇప్పుడు మీకు ఉగాదికైనా కట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు హాయిగా.
ఫంక్షన్లకి వాటికి
చాలా చాలా బాగున్నాయి శారీస్ ఇవి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా బాగుంటాయండి, అంటే చూడ్డానికి రిచ్ లుక్లా కనబడతాయి, బడ్జెట్లో వస్తాయి హాయిగా.
ఇది గ్రాండ్ లుక్ ఉంటుంది మేడం. ఇది కూడా మొత్తం శారీ అంతా కూడా ఇట్లా వర్క్ వచ్చింది, బార్డర్ స్టైల్.
ఇది కూడా బాగుంది.
ఇది వచ్చి
మొత్తం మనకి పూర్తి జరీకోటా డిజైన్ తీసుకొచ్చేసారు. ఫుల్ బ్రొకెట్లో బ్లౌజ్ వచ్చింది, కొంచెం హెవీగా, అంటే మనకి పట్టు చీర బెనారసీ పట్టు చీర స్టైల్లో తీసుకొచ్చారు.
ఇది వీటిలో కలర్స్ మేడం. ఇది ఇది three four double nine madam.
ఎంతవరకు వస్తుందండి ఇది?
After discount two seven double nine.
అచ్చా, మంచి అదే బడ్జెట్ ఆల్మోస్ట్, ఇంక అన్నీ అంతే.
అదే అదే రేట్లో అదే రేట్లో గ్రాండ్గా ఉంటుంది.
కొద్దిగా డిజైన్స్ చేంజ్ ఉంటున్నాయి తప్ప రేటు మాత్రం అదేనండి. కలర్ కాంబినేషన్స్ అండి, దేనికదే కలర్ కాంబినేషన్స్ బాగా ఇచ్చారు. కలర్ కాంబో అసలు మామూలుగా లేదు. ఇది కూడా చాలా చాలా అద్భుతంగా ఉందండి.
ఇది ఇది three two double nine madam.
కలర్ చూడండి ఎంత బాగుంది.
After discount వచ్చేసి two six three nine madam. ఇది ఇందులో కలర్స్ మనకి ఒక్క వైట్ చీరలే కనీసం హండ్రెడ్ శారీస్ అమ్మి ఉంటాం మేము, అంత అంత బాగా వెళ్ళిపోయి.
అచ్చా, మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ శారీ
ఇది టూ త్రిబుల్ నైన్ మేడం. ఇది after discount two three double nine.
ఇది కూడా చాలా గ్రాండ్ ఉంది, ప్లస్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది.
కానీ చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ. బ్లౌజ్ డిఫరెంట్ వస్తుంది. అందులో మన కలర్స్ వచ్చేస్తుంది.
అసలు ఫ్యాన్సీ సిల్క్ కోటాలో ఎన్ని డిజైన్స్ అండి. ఇది ప్లస్ నాకు మంగళగిరి, ఈ రెండు కూడా చాలా బాగా నచ్చాయి. మీరు అదొకటి ఇదొకటి అలా కొనుక్కోవచ్చు అండి. అంటే మినిమం బడ్జెట్లో అయిపోతుంది, మరీ వేలు అక్కర్లేకుండా మినిమం బడ్జెట్లో చక్కటి పార్టీ వేర్ చీరలు.
మినిమం మినిమం బడ్జెట్లో
నెక్స్ట్ శారీస్ అసలు సిల్క్ కోటాలో చాలా బాగా వచ్చాయండి. అన్నీ కూడా ప్యూర్ జరీకోటా రెప్లికా.
ఇది ఒక ఐటమ్ మేడం.
నాది థర్టీ టూ థౌజండ్లో ఒక జ ప్యూర్ జరీకోటా ఉందండి. సేమ్ ఇంతే ఇలాగే ఉంటుందండి లెవెన్ ఎల్లో. అది మనకి ఫ్యాన్సీలో ఎలా వచ్చిందో చూడండి,
ఇది వచ్చేసి మనకు two six double nine madam. After discount two one five nine.
చాలా చాలా బాగుంది. సేమ్ అంటే నా దగ్గర నేను గుంటూరు సఖి ఓపెనింగ్ కట్టుకున్నాను, థర్టీ టూ థౌజండ్ ఎంతో ప్యూర్ హౌస్ ఉంది అది. సేమ్ అదే డిజైన్ మనకు చక్కగా ఇందులో ఇచ్చారు, చాలా బాగుంది అసలు.
ఇది టూ వన్ ఫైవ్ నైన్కి వస్తుంది. తర్వాత ఈ ఐటెం కూడా మనకి దాదాపుగా స్టాక్ అంతా అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ తెప్పించాం మేడం. ఇది అంటే కాస్త వర్క్ డిజైన్ వర్క్ డిజైన్ కొంచెం చేంజ్ అయింది.
సిల్క్ కోటాలోనే కొంచెం ఫ్యాన్సీ వెరైటీ లాగా
ఇట్లా వస్తుంది శారీ.
చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేటప్పుడు మనకి అట్లా డిఫరెంట్ ప్రింట్ ఇచ్చాడు.
పళ్ళు ప్యాచ్ వర్క్ ఇచ్చారండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఎంత డిఫరెంట్గా ఇచ్చారో చూడండి. ఈ చీరలు అయితే ఇంకా బాగున్నాయి,
ఇది వచ్చేసి మనకి three four double nine madam. After discount two seven double nine.
చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇది బ్లౌజ్ అండి, మీకు డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
అసలు మీకు వర్క్లో కాస్త డిఫరెంట్ వర్క్, ఇట్లా వర్కే డిఫరెంట్ ఇస్తాడు మేడం.
పిచ్చివాయి పళ్ళులోనేమో పిచ్చివాయి ప్యాచ్ వర్క్ ఇచ్చారు.
ఇందులో ఫోర్ షేడ్స్.
ఇందులో మొత్తం ఫోర్ కలర్స్. ఇదే వెరైటీలో నెక్స్ట్ డిజైన్. మళ్ళీ చీరంతా కూడా మీకు మిర్రర్ వర్క్ ఉంది.
ఇది ఒక ఐటమ్ మేడం. ఇదంతా వర్క్, బ్లౌజ్ డిఫరెంట్ వస్తుంది మేడం. ఇది three eight double nine madam.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది.
ఇది
చీరంతా మిర్రర్ వర్క్ వచ్చింది, బ్లౌజ్ ఇలా డిఫరెంట్ వచ్చిందండి. ఎంత బాగుందంటే ఈ చీర. పళ్ళులోనేమో ప్యాచ్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుందండి ఈ చీర. కలర్స్ ఉన్నాయి.
ఇది three after discount three one double nine పడుతుంది మేడం. ఇది
ఇది బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది.
చాలా గ్రాండ్ లుక్.
ఎందుకంటే పింక్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది.
ఇందులో ఫోర్ షేడ్స్ ఉన్నాయి.
ఇందులో మొత్తం ఫోర్ కలర్స్ వస్తాయి. ఇవి కొత్తగా వచ్చిన వెరైటీ. ఫ్యాబ్రిక్ కూడా మంచి సాఫ్ట్ ఉంటుంది, బడ్జెట్ రేంజ్ అండి, పార్టీ వేర్. అలా ఏదైనా చిన్న ఫంక్షన్ కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
ఇవి ఇవన్నీ కూడా మనం రీసెంట్గా వచ్చినాయి మేడం. ఇవన్నీ స్టాకు అంతకుముందు లేవు. కాకపోతే అంతకుముందు వచ్చిన మోడల్స్ వేరు వచ్చినాయి, చేంజ్ అయినాయి.
కానీ ఇది బాగున్నాయండి ఈసారి వెరైటీ కూడా చాలా బాగుంది.
అసలు డిఫరెంట్గా వచ్చింది.
ఇది బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ చాలా బాగుంది, బెనారసీ బ్లౌజ్ border.
ఇది double three double nine madam. ఇది ఇది after discount two seven one nine.
అచ్చా,
ఇందులో ఫోర్ షేడ్స్ ఉన్నాయి.
ఇది కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. మొత్తం మూడు బాగున్నాయి. ఇదైతే కొత్తగా ఉంది, లావెండర్ వచ్చింది చక్కగా. ఇదేమో లైట్ కలరు, దీనికి లైలాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా వెరైటీ చాలా బాగుంది.
తర్వాత ఇది ఒక ఐటమ్ మేడం. ఇది వర్క్ అట్లా ఇచ్చాడు,
ఇదైతే చాలా బాగున్నాయి, ఎందుకంటే ఇవి కొంచెం కొత్తగా ఉన్నాయండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలా ప్యాచ్ వర్క్ ఇచ్చారు,
అంటే వర్క్ ప్యాచ్ వర్క్ ఇచ్చాడు. బ్లౌజ్ అంతా డిజైనర్ లాగా ఇచ్చాడు.
డిఫరెంట్గా వచ్చిందండి శారీ, ఎంత బాగున్నాయో. ప్లస్ రేట్ కూడా చాలా తక్కువ ఉన్నాయి
Three one double nine madam ఇది, after discount three one double nine.
అంతే. మీరు చిన్న చిన్న ఫంక్షన్స్ అంటే మన ప్యూర్ సిల్క్ కోట వస్తుంది కదా ఐదు వేల్లో, సేమ్ ఆ క్వాలిటీలో వచ్చింది. ఇక్కడికి మనం సిల్క్ కోటా శారీస్ చూసామండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇది మలై సిల్క్ మేడం. ఇది మొన్న పోయిన పోయినసారి మనం వీడియోలో పెట్టాము, దాదాపుగా ఒక హండ్రెడ్ శారీస్ పైన వెళ్ళిపోయినవి.
సమ్మర్ స్పెషల్
మళ్ళీ తెప్పించాం మేడం స్టాక్. ఇది సో పూర్తి స్మూత్గా పూర్తిగా డిఫరెంట్ వచ్చింది మేడం.
బాగున్నాయండి. ఇవి కూడా ఆ రోజు చూపించాము, కొంచెం డిజైన్స్ మారాయి.
ఆ డిజైన్స్ లేవు, ఇవన్నీ కొత్తవి వచ్చినాయి సినిమాలో.
ఇవి గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, డిజైన్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ డిజైన్ కూడా వచ్చిందండి. మలై సిల్క్ ఇవి మీకు గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి, మీరు డైలీ కట్టుకోవడానికి బాగుంటాయి, చాలా బాగున్నాయి sir.
ఇది double two double two double nine madam ఇది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేసి ఇది వన్ ఎయిట్ త్రీ నైన్.
అచ్చా, అందులో కలర్స్ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. డైలీ యూస్కి బాగుంటాయి.
రెగ్యులర్ యూజ్కి చిన్న చిన్న బయటికి వెళ్ళేటప్పుడు కానీ కట్టుకోవడానికి చక్కగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది, స్మూత్ వస్తుంది మేడం మెటీరియల్ కూడా ఇది మనకి.
అవును, ఇది మలై సిల్క్, మనకి వీవింగ్ స్టైల్గా కనిపిస్తుంది కానీ ప్రింటే, కానీ డైలీ యూస్కి చాలా బాగుంటాయండి. అసలు మెయింటెనెన్స్ లేదు, గంజి పెట్టుకోవడం ఆ శ్రమ ఏమీ లేదు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఈజీగా కట్టుకోవచ్చు అండి. గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి. ఎక్కువగా ఏంటంటే మెరూన్ బ్లాక్ కాంబినేషన్ బాగా వస్తాయి.
ఇది ఒక స్టైల్,
మలై సిల్క్లో మన కలంకారీ డిజైన్ ఓపెన్ చేయండి,
కొత్త స్టాక్ అవటం వల్ల కొంచెం.
చాలా బాగుంది చీర. ఇది చాలా బాగుందండి, కలంకారీ డిజైన్, చక్కగా చిన్న బార్డర్, ఎంత బాగుందో శారీ. ఇది పళ్ళు అంటే కాంట్రాస్ట్ మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. సమ్మర్ స్పెషల్ శారీస్ ఇవన్నీ కూడా.
వీటిలో ఇంకా చాలా స్టాక్ ఉంది మేడం, మనం వీడియోలు అన్నీ చూపించలేము కదా.
అవునవును అవును, ఇవి క్లాత్ కూడా చాలా బాగుందండి.
ఇట్లా
మనకి భవానీ సిల్క్స్ నుంచి చూపించిన అన్నీ కూడా మొత్తం బడ్జెట్ రేంజ్. అవి కాకుండా cotton saris five ninety five నుంచి స్టార్ట్ అయ్యాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయండి.
ఫైవ్ నైంటీ ఫైవ్ నుంచి
చాలా ఒక ఐదు వందల శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. మీరు సమ్మర్కి కాటన్ శారీస్ స్పెషల్గా కావాలంటే ఇటువంటి శారీస్తో పాటు అవి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఒక్క చీర కూడా మీకు కొరియర్ చేస్తారు, ఆ భయం ఏమీ లేదు. అంటే మేము రెండే ఒకటే కాటన్ కొనుక్కుంటాం ఏడు వందల్లో పంపిస్తారా అని అనుకోకర్లా, చక్కగా పంపిస్తారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే పట్టు చీరల మీద ఫ్లాట్ ఫార్టీ. అసలు నా నన్ను అడిగితే ఇవి చాలా బాగా మీకు యూజ్ అవుతుందండి పట్టు చీరలు అయితే ఫార్టీ,
మ్యారేజ్ ఏమైనా ఉన్నా కానీ చాలా బెనిఫిట్ మేడం ఇది. ఇప్పుడు మామూలుగా యాక్చువల్గా
ఎందుకంటే మీ దగ్గర కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఈ నెలాఖరు వరకు మాత్రమే, ఎన్నో రోజులు లేదు, చాలా దగ్గరగా ఉందంటే గట్టిగా ఒక వారం పది రోజులు ఉంటుంది అంతే అంతే అంటే నేను వీడియో రిలీజ్ చేసిన దగ్గర నుంచి ఒక టెన్ డేస్ లోపు అండి.
వన్ వన్ వీక్ వన్ అంటే నైన్ నైన్ డేస్ మేడం అది మొత్తం.
పట్టు చీరలు మాత్రం మా మ్యారేజెస్ వారు ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ అంటే సామాన్య విషయం కాదు. అలా అని వీళ్ళు పెంచి తగ్గించాల, వాళ్ళవన్నీ ప్రాఫిట్లు అన్నీ వదిలేసుకుని మనకి ఇస్తున్నట్టు లెక్క
మనం పె పెంచడానికి ఉండదు మేడం. అది ఒకసారి బార్కోడ్ సిస్టమ్ వెళ్ళిన తర్వాత అసలు మనం చేంజ్ చేయడానికి కూడా ఉండదు కదా అట్లా అది
అంతే, ఉండదు. ఇంకా దాని మీద వాళ్ళకు వచ్చే తగ్గించుకుని మంచి శారీస్ ఇలా ఏంటంటే కస్టమర్లు మళ్ళీ మళ్ళీ దగ్గర అవ్వాలి అనే ఒక ఆలోచనతో అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు అంతే.
ఆలోచనతోటి ఈ టెన్ డేస్ మనకి టెన్ డేస్ వరకే పెట్టారు
అది దాటిన తర్వాత మళ్ళీ మీకు దాని మీద రేటే, మళ్ళీ తగ్గించరు. అందుచేత పట్టు చీరలు మాత్రం ఉపయోగించుకోండి. అవి కాకుండా డైలీ వేర్ అయితే ఇవాళ అన్నీ కూడా అంటే సాటిస్ఫై అయ్యారు.
కానీ మంత న్యూ ఐటమ్ మేడం.
ఎంత బాగున్నాయో చీరలు అయితే అన్నీ కూడా రెండు వేలు, పదిహేను వందలు, మూడు వేలు లోపే. మళ్ళీ మీరు ఎక్కువ డబ్బులు కూడా పెట్టక్కర్లా. డైలీ వేర్కి చాలా చాలా బాగున్నాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much sir.
Thank you, నమస్తే.
Thank you.